చంద్రబాబుకి పెద్ద దెబ్బ ఇప్పట్లో లేవడం కష్టమే అంటున్నారు. ఒకటి కాదు రెండు విషయాల్లో కూడా చంద్రబాబుకి పెద్ద దెబ్బ తగిలిందంటున్నారు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఉన్న విషయం తెలుసుకుంటే ఏపీ మాజీ సీఎం జగన్ పై నమోదైన అక్రమాస్తుల వ్యవహారాలకు సంబంధించిన కేసులకు ఎప్పట్లో తేలేలా కనిపించడం లేదంటున్నారు. తాజాగా సుప్రీంకోర్టులో జరిగిన విచారణలో సిబిఐ తరపు న్యాయవాది దాఖలు చేసిన అఫిడవిట్లోనూ ఆ తర్వాత వినిపించిన వాదనలో కూడా ఈ విషయం స్పష్టమైందంటున్నారు. జగన్ కేసుల్లో నిందితులుగా ఉన్న చాలామంది ఇప్పటికే డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. అంటే తమకు ఈ కేసులకి సంబంధం లేదని, తమను ఈ కేసుల నుంచి తొలగించాలంటూ చెప్తూ డిశ్చార్జ్ పిటిషన్లు అయితే వేసేశారు. ఇలా మొత్తం 93 మంది నిందితులుగా ఉన్నవారు డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. వీటి వల్ల ఇప్పుడు కేసులు ఆలస్యమవుతున్నాయని సిబిఐ తరపు న్యాయవాదులు పేర్కొంటున్నారు. సాధారణంగా ఇలాంటి కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లు కామనే, అయితే ఈ కేసుల్లో మరిన్ని ఎక్కువగా నమోదయ్యాయి. ముందు ఇప్పుడు వీటిని తేల్చాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని సిబిఐ తెలిపింది. డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలయ్యాయని అవి ఇంకా వేస్తూనే ఉన్నారని పేర్కొంది. ఇక ఈ పిటిషన్లపై విచారణ ముందుకు సాగి నిందితుల ప్రమేయం లేదని తేల్చేందుకే చాలా సమయం పడుతుందని సిబిఐ తన అఫిడవిట్లో పేర్కొంది. దీన్నే ఇప్పుడు సుప్రీంకోర్టు మాకు ఆశ్చర్యం కలిగిస్తుందంటూ వ్యాఖ్యానించింది. ఇక సుప్రీంకోర్టు ఉద్దేశం డిశ్చార్జ్ పిటిషన్లపై కాదు, అసలు విచారణ మందగిస్తున్న విధానంపైనే. అయినప్పటికీ విచారణ ముందుకు తీసుకువెళ్లాలని మాత్రం కోర్టు తేల్చి చెప్పింది. కానీ దీన్ని డిశ్చార్జ్ పిటిషన్లు దూరంగా పెట్టి విచారించే పరిస్థితి అయితే కనిపించడం లేదంటున్నారు. ఇక ఇప్పుడు ఈ వాదనలే సిబిఐ కూడా వినిపించింది. ఆ 93 డిశ్చార్జ్ పిటిషన్లు విచారించేందుకు మరో 5-6 ఏళ్ళు ఈజీగా పడుతుందంటున్నారు. కనీసం ఏడాదికి 30 డిశ్చార్జ్ పిటిషన్లు తేల్చినా 3 ఏళ్లు పడుతుంది. వారందరినీ విభేదిస్తూ సిబిఐ మళ్లీ రివ్యూ పిటిషన్లు వేస్తే అది మరికొన్నేళ్లు పడుతుంది. ఇదే రాబోయే రోజుల్లో జరగనుందంటున్నారు. ఈ విషయాన్ని చెప్పకనే చెప్పినప్పటికీ సుప్రీంకోర్టు ప్రధాన పిటిషన్పై సుప్రీంకోర్టు అయితే కనుక ప్రధాన పిటిషన్పై విచారణ చేయాలని ఆదేశించింది. దీనికి సమాధానం చెప్పేందుకు గడువు కోరారు. దీంతో మొత్తంగా చూస్తే జగన్ కేసులు ఎప్పట్లో తేలేలాగలేవని స్పష్టమైంది. ఇక టీడీపీకి ఇది పెద్ద దెబ్బే అంటున్నారు. ఇక మరో విషయం చూస్తే విశాఖ స్థానిక సంస్థల ఎన్నిక ఇప్పుడు ఏకగ్రీవమైంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాగా స్వతంత్ర అభ్యర్థి షఫీ తన నామినేషన్ ఉపసంహరించుకోవడంతో ఎన్నిక ఏకగ్రీవం అయిపోయింది. కాగా ఇప్పుడు స్థానిక సంస్థల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికవడంతో ఈ క్రమంలో రిటర్నింగ్ అధికారి ఎల్లుండ బొత్స పేరును అధికారికంగా ప్రకటించనున్నారు. ఇదిలా ఉండగా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల బారి నుంచి అధికార టీడీపీ తప్పుకుంది. బలం లేకపోవడం, బలగానికి ఇష్టం లేకపోవడంతో పోటీలో ఉంటే చిత్తుగా ఓడిపోవడం తప్పదని పార్టీ పెద్దలు గ్రహించారు. అయినా కుతంత్రాలపై ఆశలు పెట్టుకున్నారని, చివరకు సామధాన భేద దండోపాయాలను ఉపయోగించారని, డబ్బులతో అయినా ఓట్లు కొనాలని చివరి వరకు చూశారని, కానీ ఎమ్మెల్యేలు ఎంపీలో కించిత్తైనా నమ్మకం లేకపోవడంతో కూటమి చేతులెత్తేసి తోకముడిచిందంటున్నారు. దీంతో ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా వైఎస్ఆర్సీపీ క్యాడర్ చెక్కు చెదరకపోవడంతో ఆ పార్టీ ఖాతాలో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ సీటు చేరింది. బొత్స విజయం లాంఛనంగా మారింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి తొలిమెట్టుగా రాజకీయ పరిశీలకులు అభివర్ణిస్తున్నారని అయితే చెప్తూ ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.